చంపేద్దాం అన్నాడు. రెండో వాడు అన్నాడు, బొత్తిగా చంపేయడం ఎందుకులే, కాళ్ళు చేతులు కట్టేద్దాం, అందున వెనక్కి విరిచి కట్టేద్దాం కాళ్ళు చేతులు కలిపి, అంగుళం కదలలేడు, ఏ పులో వచ్చి తినేస్తుంది, మనం ఎక్కడ చంపాము, పులి చంపేసి గొడవ ఉండదన్నాడు. మూడో వాడు అన్నాడు, అలా ఎందుకు బొత్తిగా పాపం ఆయన ధనం కూడా బుచ్చేసుకున్నాం కదా, వదిలేస్తే వచ్చిన నష్టం ఏమిటి, ఇప్పటికే అంత భయపడిపోయాడు ఆయన ఏం చేస్తాడన్నాడు. అంటే ఆఖరికి మూడో ఆయన మాట నెగ్గదు, సత్వగుణం మాట ఎప్పుడూ నెగ్గదు అసలు. కాబట్టి ఎప్పుడో ఓసారి నెగ్గితే అదృష్టం, అప్పుడే గుళ్ళోకి వెళ్ళాడని గుర్తు. ఇంతలో రజోగుణం తమోగుణం సెల్ ఫోన్ రూపంలో వచ్చేస్తాయి, అది వేరే విషయం అనుకోండి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు కాళ్ళు చేతులు వెనక్కి విరిచి కట్టేసి వెళ్ళిపోయారు. ముగ్గురు డబ్బు పనిచేసుకున్నారు, ఎవరి మానాన వాళ్ళు వెళ్ళిపోతుంటే ఈ మూడో మాట చెప్పిన ఆయన మళ్ళీ వెనక్కి వచ్చాడు. అయ్యో పాపం బొత్తిగా నేను ఇలా కట్టేశామయ్యా, నీ డబ్బంతా పనిచేసుకున్నాం, ఏమనుకోకు, కట్లిప్పేస్తాను వెళ్ళిపోయి ఇంటికి అన్నాడు. కట్లిప్పేసిన తర్వాత ఈయనకి కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి, హడిలిపోయి ఉన్నాడు పాపం, వేటు పడిపోయిన ప్రాణం అంటారే అలా అయిపోయాడు. ఆయన అన్నాడు, నీకు దారి చూపిస్తాను అరణ్యంలో ఆ రహదారి వరకు, అక్కడి నుంచి ఇంకెళ్ళిపో అని ఆ రహదారి దాకా.